కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామానికి చెందిన కోన నాగేశ్వరరావు, కోన రామతులసి దంపతుల ఐదుగురు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడడంతో వారిని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వారి ఇంటికి వెళ్లి అభినందించారు. రామతులసి నాగేశ్వరరావు దంపతుల సంతానమైన కోన ధనలక్ష్మి, కోన రాము, కోన లక్ష్మణ్, కోన దినేష్, కోన ధనుష్లకు తల్లి అకౌంట్లో తల్లికి వందనం సొమ్ము జమ పడింది. నాగేశ్వరరావు, రామతులసి దంపతుల సంతానంలో నలుగురు కవల పిల్లలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని అన్నారు. ఆయన వెంట మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, సీనియర్ నాయకులు భూపాలపట్నం ప్రసాద్, మాజీ సర్పంచ్ సూరిశెట్టి వెంకటశివ, యువ నాయకులు కాళ్ల వెంకటేష్, బొదిరెడ్ల సుబ్బారావు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నలుగురు పేర్లు ఉన్నాయండి, నలుగురు పేర్లు ఉన్నాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిల్లల్ని ఎక్కువగా కనండి, పిల్లల్ని పెంచండి అంటున్నాడో దానికి సరిపడా సూత్రం నీది.
మాకేమన్నా సాయం ఏమన్నా అవసరం అయితే కొంచెం చూసి పెట్టండి.
తప్పగానే చేద్దాం, బాగా చదువుకోండి.
అలాగే.
ఒకవేళ ఏ సహకారం కావాల్సి వచ్చినా నేను చూస్తాను.
అలాగే. అలాగే. చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలండి. మాకు అమ్మఒడి, నాకు ఐదుగురు పిల్లలండి. నాకు అమ్మఒడి ఐదుగురికి యాక్టివ్ అయిందండి. ఐదుగురికి వేసినందుకు ధన్యవాదాలండి.
ఏ ఏ ఏ ఊరు?
గెద్దనాపల్లి అండి, కిర్లంపూడి మండలం అండి. తల్లికి వందనం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను.
పేరు రామతులసి కోన రామతులసి.
మీ మాట.
నా పేరు కోన గణేశ్వరరావు, మాది గెద్దనాపల్లి. తల్లికి వందనం ధన్యవాదాలండి. ఐదుగురు పిల్లలండి నాకు.
ఐదుగురికి పడింది.
ఐదుగురు పిల్లలు.